ఎయిరిండియా విమాన ప్రమాద ఘటనపై దర్యాప్తు ప్రక్రియ వేగవంతంగా కొనసాగుతోంది. ప్రమాదంపై అన్ని కోణాల్లోనూ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దుర్ఘటనలో కుట్ర కోణంపైన కూడా దృష్టి పెట్టినట్లు కేంద్రం వెల్లడించింది. రికవరీ చేసిన black box aircraft accident investigation bureau AAIB ఆధీనంలో ఉందని, విశ్లేషణ కోసం దాన్ని విదేశాలకు పంపబోమని కేంద్రం స్పష్టం చేసింది.
గుజరాత్ అహ్మదాబాద్లో కుప్పకూలిన ఎయిరిండియా విమానం AI 171 దుర్ఘటన కేసులో అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నట్లు కేంద్రం వెల్లడించింది. దర్యాప్తు ప్రక్రియ వేగంగా కొనసాగుతోందని చెప్పిన కేంద్రం ఈ కేసులో కుట్ర కోణంపై కూడా దృష్టి పెట్టినట్లు పేర్కొంది. ఈ మేరకు పౌర విమానయాన శాఖ సహాయ మంత్రి మురళీధర్ వెల్లడించారు. పూణేలో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన, ప్రస్తుతం ఈ కేసును aircraft accident investigation bureau AAIB దర్యాప్తు చేస్తోందని చెప్పారు. అహ్మదాబాద్ ఘటన ఓ విషాద ఘటనని AAIB పూర్తిస్థాయి దర్యాప్తు ప్రారంభించిందని తెలిపారు. అధికారులు అన్ని కోణాలను పరిశీలిస్తున్నారని, కుట్ర ఏదైనా ఉందా అనే అంశంపై కూడా దృష్టి పెట్టినట్లు పేర్కొన్నారు. దర్యాప్తులో భాగంగా సీసీటీవీ దృశ్యాలను విశ్లేషిస్తున్నారని, చాలా ఏజెన్సీలు దీనిలో పనిచేస్తున్నాయని కేంద్ర మంత్రి వెల్లడించారు. రెండు ఇంజన్లు ఒకేసారి విఫలమవ్వడం అనేది గతంలో ఎన్నడూ జరగలేదని, ఇది అరుదైన కేసు అని చెప్పారు. దర్యాప్తు నివేదిక వస్తే గాని రెండు ఇంజన్లు విఫలమయ్యాయా లేక ఇంధన సరఫరాలో సమస్య ఉందా అనేది తేలుతుందన్నారు. నివేదిక 3 నెలల్లో వస్తుందని, ఇప్పుడే దానిపై మాట్లాడటం తొందరపాటవుతుందని కేంద్ర మంత్రి అన్నారు. మరోవైపు విశ్లేషణ కోసం బ్లాక్ బాక్స్ ను విదేశాలకు పంపనున్నారనే ప్రచారాన్ని మురళీధర్ ఖండించారు. రికవరీ చేసిన బ్లాక్ బాక్స్ AAIB ఆధీనంలో ఉందని, విశ్లేషణ కోసం దానిని విదేశాలకు పంపబోమని స్పష్టం చేశారు. అది ఎక్కడికి పోదని, దర్యాప్తు సంస్థల కస్టడీలో ఉందని కేంద్ర మంత్రి చెప్పారు. దేశంలో వాడుతున్న 33 డ్రీమ్ లైనర్ విమానాలను DGCA ఆదేశాల మేరకు క్షుణ్ణంగా తనిఖీలు చేశారన్నారు. ప్రజలు ఇప్పుడు భయపడటం లేదని, వారు సౌకర్యవంతంగా ప్రయాణిస్తున్నారని చెప్పారు. DGCAలోని 419 సాంకేతిక సిబ్బంది ఖాళీలను త్వరలోనే భర్తీ చేస్తామని వెల్లడించారు. అలాగే ప్రైవేటు విమానయాన సంస్థలు సొంతంగా ఎవరినీ నియమించుకోకూడదని DGCA అనుమతి తప్పనిసరి అని పేర్కొన్నారు. ఆయా సంస్థలు సుదీర్ఘ సమయం పనిచేయాలని పైలట్లపై ఒత్తిడి చేసి వేధిస్తే బాధిత సిబ్బంది DGCAను సంప్రదించాలని కేంద్ర మంత్రి సూచించారు. అటు ఈ కేసును దర్యాప్తు చేస్తోన్న బృందానికి నేతృత్వం వహిస్తోన్న AAIB director general GVG Yugandhar కు కేంద్రం భద్రతను పెంచింది. ఆయనకు ముప్పు పొంచి ఉన్నట్లు నిఘా సంస్థ అంచనా వేసిన నేపథ్యంలో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. డీజీ యుగంధర్ కు ఇక నుంచి ఎక్స్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. దీని ప్రకారం ఆయనకు CRPF కమాండోలతో రక్షణ కల్పిస్తున్నట్లు చెప్పారు. అహ్మదాబాద్ నుంచి జూన్ 12న లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా డ్రీమ్ లైనర్ విమానం టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో 270 మందికి పైగా మృతి చెందినట్లు గుజరాత్ ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది.